కిలాడి అత్త చలాకీ కోడలు ఇరవై ఏడవ భాగం. బావా, నా సుఖం ఏమో గాని ముందు వాళ్ళు దర్జాగా బ్రతకాలి అనుకుంటారు. సరే పోనీలే కనకం, వారి స్వార్థం కోసమే అయినా అటు నీకు ఇటు నాకు ఇద్దరికీ మంచే జరుగుతుంది కదా. అవును బావా, అందుకోసమే ముఖ్యంగా అందరి మంచి కోరుకునే ధన కోసం ఈ మాత్రం చేయలేనా నేను? సరే కనకం, ఒక స్టెప్ సక్సెస్ అయ్యాం. నెక్స్ట్ ఏం చేయాలో చెప్పాగా? గుర్తుంది బావా. ఇంట్లో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు నాకు చేరవేయి. సరే బావా, ఉంటా మరి. యామిని, యామిని, ఎక్కడ చచ్చావు? చూసారా చూసారా మీ అక్క ఆ నోటికి అడ్డు అదుపు ఉందా అసలు? ఏమండి, ఇక నేను మాత్రం ఊరుకోను. ఇప్పుడు నేను ఓ కోటీశ్వరుడి కాబోయే అత్తగారిని. అబ్బో, మా ఆవిడికి ఆ హోదా హుందాతనం వచ్చినట్టుందే. మరేమనుకున్నారు? ఓ కంపెనీకి కాబోయే చైర్మన్ గారి భార్యను నన్ను పట్టుకుని ఏమే ఓసే అంటదా? చూడు, దాన్ని నాలుగు దులిపేసి వస్తాను. యామిని ఆగు ఆగు అనే కొద్దీ బయటికి వచ్చి, ఏంటండి మీ ఇంట్లో ఉంటున్నామనా మాటి మాటికి ఏమే ఒసే అని చాలా తేలిగ్గా పిలుస్తున్నారు? ఓసోస్, నేనేమన్నాను ఇప్పుడు? పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయో కనుక్కుందామని పిలిచాను. మీ అన్నయ్య గారి సంగతి తెలుసుగా, ఆయనకి ఈ పెళ్లి ససేమిరా ఇష్టం లేదు. ఏదో నా బలవంతం మీద జరుగుతుంది. అన్ని బాధ్యతలు మీకే అప్పగించా కదా, ఆ మాత్రం అడగకూడదా ఏంటి యామిని? అడగొచ్చండి, కాదన్నదెవరు? చనువిచ్చాం కదా అని ఇంత తేలిగ్గా మాట్లాడకూడదు. మాకేమీ గతిలేక మీ ఇంట్లో పడి ఉండట్లా. ఇప్పుడు ఎవరన్నారేమని ఆ మాట? వేరే చెప్పాలా? మీ ఆలోచనలు అవేగా. నీ కొడుక్కి రెండో సంబంధమైనా కూడా అయిన వాళ్ళమని ఒప్పుకున్నాం. కానీ మీరింత చీప్గా మాట్లాడతారని అనుకోలేదు. ఏంటి ఆమెని ఏదేదో మాట్లాడుతున్నావు? రెండో సంబంధం ఏంటి? అయినా నా కొడుక్కి ఏం తక్కువ? ఉన్నదే మాట్లాడానండి. అవును, నీ కొడుక్కి అన్నీ ఎక్కువే. ఈరోజు నా కూతురి కోసం నీ మాటలు విని పాపం ఆ బొమ్మ శుభం తెలియని ధనని తరిమేశాడు. రేపు నీకు మరో అమ్మాయి నచ్చితే ఆ రోజున నా కూతురిని తరిమేయడని నమ్మకమేముంది? యామిని మాటలకు ఒక్కసారిగా దెమ్మ తిరిగింది సూరమ్మకు. తన మాటలకు ఏం సమాధానం ఇవ్వాలో కూడా అర్థం కాలేదు. మొదటిసారి తప్పు చేస్తున్నానా అన్న భావన కలిగింది సూరమ్మకు. నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తున్నానా అన్న భావన కూడా కలిగింది. సరే యామిని, నేనేమైనా నీ పట్ల తప్పుగా మాట్లాడినా ప్రవర్తించినా నన్ను క్షమించు అని తన గదిలోకి వెళ్ళిపోయింది. యామిని మూతి తిప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. కనకం అమ్మా అమ్మా అనుకుంటూ యామిని వద్దకు వచ్చింది. ఏంటి తల్లి? సురేష్ కాల్ చేశాడు. ఆహా, అల్లుడు గారు కాల్ చేశాడా? ఏమన్నారు? అదే ఏం డిసైడ్ చేసుకున్నారు అని అడిగాడమ్మా. అంతా ఓకే కదా, మాకైతే సురేష్ మా అల్లుడు అని ఫిక్స్ అయ్యాం. అవునమ్మా, నేను అదే చెప్పా. మరి సురేష్ ఎలా రెస్పాండ్ అయ్యాడు? చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు.
మీకు మరీ మరీ thanks చెప్పమన్నాడు. మాకు కావాల్సింది కూడా ఇలాంటి వాడేలే అనుకుని సంతోషం తల్లి అంది యామిని. అయితే అమ్మా రేపు ఒకసారి కలవమన్నాడు. ఇద్దరం వెడ్డింగ్ కార్డ్ సెలక్షన్ కోసం రమ్మన్నాడు. అలాగా వెళ్ళు, మన రేంజ్కి తగ్గట్టు సెలెక్ట్ చేయండి. సాయంత్రానికి తిని ఎవరి గదుల్లో వాళ్ళు పడుకున్నారు. సూరమ్మకు నిద్ర పట్టడం లేదు. ఉదయం యామిని తనతో వాదించిన విధానం చాలా కొత్తగా విచిత్రంగా అనిపించింది. తన కూతురి కోసమే కదా నేను నా కన్న బిడ్డను సైతం మోసం చేసి వాడు ప్రాణం కన్నా మిన్నగా చూసుకునే ధనని వాడి చేతులతోనే వెళ్ళగొట్టేలా చేసి మరీ పెళ్లికి ఒప్పించాను. అలాంటిది ఇప్పుడు ఏదో ఒక చిన్న విషయం పట్టుకుని అంతలా రాద్ధాంతం చేసింది. అసలు తనకి ఈ పెళ్లి చేయడం ఇష్టమా, లేదంటే కనకం బలవంతం వల్ల ఒప్పుకున్నారా? ఇలా రకరకాల ప్రశ్నలు తన మనస్సును తొలిచేస్తున్నాయి. అసలు ధనని నేనెందుకు వెళ్ళగొట్టాను? తను భర్తను చాలా బాగా చూసుకుంటుంది. అత్తామామలను కన్న తల్లిదండ్రుల మాదిరిగా అభిమానిస్తుంది. తనొచ్చాక ఇంటిటి చాకరీ తనే చేసేది. ఇంటి బాధ్యత మొత్తం తనే తీసుకుంది. ఎంతో ఓపిగ్గా అందరి పనులు చేసేది. అలాంటి కోడల్ని కూడా కనకం కోసం దూరం చేశాను అనుకుంటూ కలత నిద్రపోయింది సూరమ్మ. సడన్గా ధన సూరమ్మ కాళ్లపై పడి, అత్తయ్య గారు మీ పట్ల తప్పుగా ఏమైనా ప్రవర్తించి ఉంటే క్షమించండి, అంతేకాని నా భర్త నుండి నన్ను దూరం చేయకండి. మీరే నా కుటుంబం, నా కుటుంబం నుండి నన్ను దూరం చేయకండి. సుబ్బుగారు నా జీవితంలో లేని క్షణం అది నాకు మరణంతో సమానం అని ఒకవైపు, మరోవైపు యామిని, వదిన అది ఉత్త మాయలాడి, దాని మాటలు నమ్మొద్దు. మీ అత్తగారు పూనిందని నాటకమాడి మిమ్మల్ని ఎంతలా సతాయించిందో మర్చిపోయారా? దాని కన్నీళ్లకు ఇప్పుడు కరిగిపోయారంటే ఇక జీవితాంతం మీరు ఏడుస్తూ ఉండాలి. అయినా చూడండి, ఒకసారి గింటేసినా మరలా వచ్చి చూరు పట్టుకుని వేళ్లాడుతుందంటే దీన్ని ఏమనాలి? వదినా మీరుండండి, దీని సంగతి నేను చెప్తా అని యామిని ధనని బయటికి లాక్కెళ్ళబోతుంటే ధన సూరమ్మ కాళ్ళు గట్టిగా పట్టుకుని బోరున విలపిస్తూ, అత్తయ్య అత్తయ్య నాకు అన్యాయం చేయకండి అని వేడుకుంటుంది. యామిని తనను, రావే నువ్వు, ఇప్పుడు ఎంత వేడుకున్నా లాభం లేదు, నీకు ఈ ఇంట్లో ఉండే హక్కు లేదు, ఇది నా కూతురు కాపురం చేయబోయే ఇల్లు, నువ్వు ఉండటానికి వీల్లేదు, పద ముందు బయటికి అని యామిని ధనని బలవంతంగా లాక్కెళ్ళి బయటికి విసిరేసి తలుపేసింది. ధన అత్తయ్య అత్తయ్య అని కంటిన్యూస్గా డోర్ కొడుతూనే ఉంది. ఉలిక్కిపడి లేచింది సూరమ్మ. ఒంటి నిండా చెమటలు పట్టాయి. తన అత్తయ్య అత్తయ్య నాకు అన్యాయం చేయకండి, సుబ్బు గారిని నన్ను విడదీయకండి అంటూ వేడుకున్నట్టు ఆ దృశ్యాలు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నాయి. ఏంటి ఇది కలే, అయినా నాకెందుకింత గాబరాగా ఉంది అని మనసు పలుపలు విధాల పోయింది సూరమ్మకు. సుబ్బుకి అన్యాయం చేస్తున్నానా అన్న ఆలోచన గుండెను పిండేస్తుంది. నిజంగా సుబ్బు ఇష్టప్రకారమే కనకానికి పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడ్డాడా? ఇలా ఆలోచనల గుంపు తేనె తుట్టి ముసిరినట్టు ముసురుకున్నాయి. అలా ఆలోచిస్తూనే తెల్లవారింది. ఉదయాన్నే ఎవరి పనుల్లో వారు నిమగ్నమయ్యారు. యామిని సూరమ్మ కంట పడినా ముభావంగా ఉండసాగింది. సూరమ్మ కల్పించుకుని ఏదైనా మాట్లాడినా పొడి పొడిగా సమాధానం ఇస్తుంది. దీంతో కాదు, ఒరేయ్ ప్రసాదు ప్రసాదు అంటూ వెళ్ళింది సూరమ్మ. ప్రసాద్ కూడా వినపడి వినపడనట్లు ప్రవర్తిస్తూ తన పనిలో నిమగ్నమయ్యాడు. ఏంటి వీడు కూడా నిజంగా వినపడలేదా, లేదంటే వినపడినట్లు నటిస్తున్నాడా? ప్రసాద్కు దగ్గరగా వెళ్ళి, ప్రసాదు, ఓ అక్క నువ్వా, ఏంటిలా వచ్చావు? ఏముందిరా, పెళ్లి దగ్గర పడుతుంది, అన్ని పనులు మీకే అప్పగించాం, ఎంతవరకు వచ్చాయా అని. ఆ అవే అవుతున్నాయి, అన్నీ చక్కబెడతానులే అక్క, నువ్వేమీ బెంగ పెట్టుకోకు. అందుకేరా తమ్ముడు, మీ బావగారికి ఇష్టం లేకపోయినా అన్ని బాధ్యతలు నీకు అప్పగించాను. సరే తమ్ముడు, ఏదో పనిలో ఉన్నట్టున్నావు, మరి వస్తాను. అలాగే అక్క. అమ్మయ్యా, వీడు అనుకూలంగానే ఉన్నాడు. ఇక యామిని అంటావా, అదో తింగరది, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. ఈ సుబ్బు రాత్రంతా ఇంటికే రాలేదు, ఎక్కడికి పోయాడో ఏంటో. పెళ్లికి ముందు కనీసం ఒకరోజైనా పెళ్లి కొడుకుని చేయాలి కదా. ఏమండి ఏమండి ఏం చేస్తున్నారు అంటూ లోపలికి వెళ్ళింది సూరమ్మ. ఆ ఏంటో నాతో అంత ముఖ్యమైన పని, ఎందుకు అంతలా కేకలు వేస్తున్నావు? కొంపలోనే ఉన్నాగా. ఆ ఉన్నా ఉపయోగం లేని మనిషి కదా, ఉన్నారా పోయారా అని. అదే బయటికి. అవునే, నీ తలతిక్క నడినెత్తికి పాకినట్టుంది. అనండి అనండి, నాకు ఇష్టమైన నా మేనగోడలు ఇచ్చి చేస్తున్న సుబ్బుకి ఎవరెన్ని కత్తులు అడ్డం పెట్టినా ఈ పెళ్లి జరిగి తీరుతుంది. ఈరోజు అబ్బాయిని పెళ్లి కొడుకుని చేయాలి, పిలిపించండి. మధ్యలో నేనెందుకు పానకంలో పుడకలాగా, నువ్వే పిలిపించుకో, ఈ విషయాల్లోకి నన్ను లాక్కు. సరే అలాగే ఉండండి, నేనే పిలిపిస్తా. ఒసే కనకం కనకం అంటూ వెళ్ళింది. ఏంటత్తయ్యా పిలిచారు? మీ బావకు ఒకసారి ఫోన్ చేయి. ఎందుకత్తయ్యా? ఈరోజు బావా నేను బయటికి వెళ్తున్నాం, సాయంత్రానికి ఇద్దరం వచ్చేస్తాం. సరే త్వరగా వచ్చేయండి, వాణ్ణి పెళ్లి కొడుకుని చేయాలి. అలాగే చెబుతాను అత్తయ్యా. కనకం, నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. వీల్లేదా? అది ఎవరితో వెళ్తుంది? చేసుకోబోయేవాడితోనేగా. ఎవరండి చేసుకోబోయేది? మీ కొడుకు నా కూతుర్నివ్వడం నాకు ఇష్టం లేదు. ఈరోజే మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాం. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు యామిని? ఉన్నదే మాట్లాడుతున్నానండి. నా కూతురికి అదే ముహూర్తానికి తను ప్రేమించిన వ్యక్తి సురేష్కిచ్చి వివాహం చేయబోతున్నాం. యామిని, నీకేమైనా పిచ్చా? నాకు కాదు, నీకు పిచ్చి. బంగారం లాంటి కోడల్ని ఇంట్లో నుండి తరిమి కొట్టావు. అదేంటే కనకం, నువ్వు బావని ప్రేమించానని చెప్పావు, వాళ్ళు లేకపోతే ప్రాణం తీసుకుంటానని బెదిరించావనేగా నిన్ను ఇక్కడికి తెచ్చారు. దాన్ని అడుగుతారే, నన్ను అడగండి, నేను చెబుతా. అదే ఆ సుబ్బుగాడిని ప్రేమించింది. అది ప్రేమించింది సురేష్ని. అప్పుడు అతని దగ్గర ఆస్తి లేదని సుబ్బుకిచ్చి చేద్దాం అనుకున్నాం. ఇప్పుడు మా అల్లుడు గారు సురేష్ కోటీశ్వరుడు, అందుకే సుబ్బుని కాదని అతనికి ఇచ్చి చేద్దాం అనుకుంటున్నాం. మరి నా కొడుకు పరిస్థితి? ఆ విషయం మాకు తెలియదు, మీరు మీరు తేల్చుకోండి. పదవే కనకం, అల్లుడు గారికి మనకు రూమ్ ఏర్పాటు చేయమని చెప్పు. పెళ్ళయ్యాక అల్లుడు గారి విల్లాకి బారిపోదాం. యామిని మాటలకు సూరమ్మకు వణుకు కాళ్ల నుండి స్టార్ట్ అయి నడునెత్తికి పాకింది. అప్పటికి కానీ తన తప్పేంటో తనకు తెలిసి రాలేదు. నాన్న సుబ్బు, నేను నీ పట్ల క్షమించరాని నేరం చేశాను. నీ కాపురాన్ని నిలువునా కూల్చాను. అమ్మా ధన, ఎక్కడున్నావు తల్లి? ఈ అత్తయ్యని క్షమించు. నువ్వు క్షేమంగా నా కంటపడు తల్లి. ఇంకెప్పుడు మీ మధ్య చిచ్చు పెట్టను. నేనే నువ్వు చెప్పినట్టు వింటాను. ఓ మూలన పడి ఉంటాను. నా బిడ్డకు అన్యాయం చేయకు ధనా. అమ్మా ధనా, ఎక్కడున్నావు అని బోరున విలపించసాగింది సూరమ్మ. నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ప్లీజ్ ఫాలో my story.